To Tarot Divine Messages. Dear viewers, మీ విషయంలో కనుక లిమిట్ దాటాలని చూస్తే, గీత దాటాలని చూస్తే you are right, ఖచ్చితంగా జైలుకి వెళ్తారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. This is the confirmation message for the karmics and collective message అండి, ఓకేనా? దీని గురించి ఇంకా అడిగి తెలుసుకుందాం, ఎవరెవరు ఉన్నారు, ఏం జరుగుతుంది అసలు, ఏం చేద్దాం అనుకున్నారు, అండ్ ఆబ్వియస్లీ the result ఏంటి అనేది ఏంజల్ చెప్పేశారండి, ఓకేనా? దీని విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో ఏ విధంగా ఆలోచిస్తున్నారో, ఎలాంటి కుట్రలు చేస్తున్నారు, వారు చేస్తున్న కుట్రల్లో ఏ విషయాలు ఎవరికి తెలియకూడదు అనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వెంటనే చూసేయండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుకుంటుంది కరెక్టే. మిస్అండర్స్టాండింగ్స్ క్రియేట్ చేయాలని చూసినా, అవకాశంగా తీసుకోవడానికి చూసినా, హద్దు దాటాలని చూసినా వారి జీవితాంతం భయ భయపడిందే జరుగుద్ది. ఖచ్చితంగా రీగ్రెట్ ఫీల్ అవుతారు. They are chased అండి. ఈ విధంగా మీ విషయంలో ఎవరైతే ప్రవర్తించాలి అని ప్రయత్నించారో, మిస్అండర్స్టాండింగ్స్ క్రియేట్ చేసిన వాళ్ళు ఆల్రెడీ చేజ్డ్. వాళ్ళ కర్మ అనేది వాళ్ళ నూరునే వదలలేదు. అండ్ ఇప్పుడు మళ్ళీ ప్రయత్నం కనుక చేస్తే ఈసారి మాత్రం ఖచ్చితంగా జైలుకే అని చెప్తున్నారు. మీ విషయంలో గతంలో ఎవరైతే మిస్అండర్స్టాండింగ్స్ క్రియేట్ చేయటం మీకు మీ పర్సనల్ లైఫ్లో, అలాగే మీ ఫ్యామిలీకి, పేరెంట్స్కి మధ్య, సిబ్లింగ్స్ మధ్య ఎవరైతే మిస్అండర్స్టాండింగ్స్ అనేవి క్రియేట్ చేస్తున్నారో, మీరు బిజినెస్ చేసుకునే దగ్గర, పని చేసుకునే దగ్గర వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారండి. ఆ కర్మ అనేది ప్రజెంట్ వాళ్ళకి అర్థమవుతుంది, మీ విషయంలో చేసిన తప్పుకే వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు అని చెప్పి. మీ లైఫ్లో ఏదైతే గుడ్ న్యూస్ రాకుండా చేయాలి అని అనుకుంటున్నారో అది వారికైతే మంచిది కాదండి, క్లియర్గా మంచిది కాదు. అండ్ ఫోర్ ట్వంటీస్ ఎవరైతే ఉన్నారో పాస్ట్ పర్సన్స్ అండి, బయట వాళ్ళు సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి అని అనుకున్న ఏదైతే కుట్ర ఉందో తద్వారా వాళ్ళు సెలబ్రేషన్ చేసుకోవడం అనేది మిస్సింగ్. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి, మీ వాళ్ళని ఇబ్బంది పెట్టేసి వాళ్ళు సెలబ్రేట్ చేసుకుందామని ఆలోచిస్తున్నారు. సెలబ్రేట్ చేసుకోవడానికి ముందు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశం లేదు. రెండవది, మిమ్మల్ని ఇబ్బంది పెడితే వాళ్ళు తప్పించుకోవడానికి ఛాన్స్ లేదు. మిమ్మల్నే కాదండి, ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టినా వాళ్ళకి సెలబ్రేషన్ కాదు, అది సాడ్ న్యూస్ అవుతుంది. ఎందుకంటే ఆ తప్పు నుంచి వాళ్ళు ఖచ్చితంగా అయితే తప్పించుకోలేరు. సో ఇక్కడ మీ విషయంలో ఎవ్వరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఛాన్సే లేనప్పుడు వాళ్ళు ఎప్పటికీ కూడా మీ విషయంలో వాళ్ళు సెలబ్రేట్ చేసుకోలేరండి, ఓకేనా? అదే వాళ్ళ కర్మ.
ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ అయి తీరుతారు. ఓకేనా? Justice confirm. మీరు ఏదైతే ట్రూత్ మీద నిలబడ్డారో, ఏదైతే నిజం మీద నిలబడ్డారో మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఖచ్చితంగా మిమ్మల్ని అయితే ఎవరు వెన్నుపోటు వేయలేరండి. దారులు వెతుకుతున్నారంట, చేస్తున్న పనిని తలకిందులు చేయాలని, సాడ్ చేయాలని. వీళ్ళంతా కూడా కార్మిక్స్. వాళ్ళు చేస్తున్న పని చేస్తున్నప్పటికీ కూడా వారికి అర్థమవుతుంది మీ పనిని చెడగొడితే వారి పని జరగట్లేదు అని. అయినప్పటికీ కూడా ఒకేసారి చెడగొట్టేసి మొత్తం ఒకేసారి తీసుకుందాం అనుకుంటున్నారంటే అక్కడ వారికి మొత్తం ఏమీ రాదు కదా. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి పర్మిషన్ లేదు ముందు. తద్వారా వాళ్ళు చేస్తున్న ప్రయత్నాల ద్వారా వాళ్ళే రిపీటెడ్గా డబ్బులు పోగొట్టుకుంటున్నారు. మీకు పది రూపాయలు నష్టం కలిగిస్తే వాళ్ళు వెయ్యి రూపాయలు పోగొట్టుకుంటున్నారు. ఆ పది రూపాయలు నష్టం కలిగించడం కోసం వాళ్ళు పంచిపెట్టింది మీ మీరు పోగొట్టుకునే దానికంటే వంద రెట్లు ఎక్కువ. ఒక రకంగా వాళ్ళు ఏదైతే మీకు రాకూడదు, మీకు లాస్ జరగాలి అనుకుంటున్నారో దాని ద్వారా వాళ్ళు లాభపడ్డ దానికంటే నష్టమే ఎక్కువ. ఓకేనా? మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి. మీకు పది రూపాయలు పోతే అక్కడ వంద రూపాయలు వస్తాయి. అస్సలు వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీరు చేస్తున్న పని ఆపొద్దు. బిజినెస్ చేస్తున్నారా, పని చేస్తున్నారా, జాబ్ ట్రయల్స్ చేస్తున్నారా, ఏదైతే నేర్చుకుంటున్నారా, ఏదైనా సరే అది మీ స్టెబిలిటీకి దారితీస్తుంది. ఓకేనా? మీరు కరెక్ట్గా ఆలోచిస్తున్నారు అండ్ రైట్ పాత్లో వెళ్తున్నారు, మీ యొక్క కష్టాన్ని నమ్ముకున్నారు, ఖచ్చితంగా సక్సెస్ అనేది వచ్చి తీరుతుంది. దేన్ని అంత తొందరగా గివ్ అప్ ఇవ్వద్దు. చాలా రీసెర్చ్ చేసి, చాలా అంటే చాలా రీసెర్చ్ చేసిన తర్వాత మొదలుపెట్టిన దాన్ని చిన్న చిన్న సిల్లీ రీజన్స్ కోసం ఎవరి కోసమో మీ పనిని వదలొద్దు. ఓకేనా? అండ్ ఇంకొక పని గురించి భరోసా లేనప్పుడు చేస్తున్న పనిని అస్సలు వదలొద్దు. మీకు ఎప్పుడైతే ఖచ్చితంగా ఇంకో పనిలో నిలబడి తీరతామని ఖచ్చితంగా వందకి వంద శాతం భరోసా కలుగుద్దో అప్పుడు కూడా ఆలోచించండి, కానీ చేస్తున్న పనిని వదలొద్దు. ఓకేనా? ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఇందులో బ్రదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో లీగల్ మ్యాటర్స్లో, ఆల్రెడీ లీగల్ మ్యాటర్స్లో ఉన్న వాళ్ళండి, ప్రజెంట్ నడుస్తున్న వాళ్ళు, కొత్తగా వేయాలనుకున్న వాళ్ళకి దారి లేదు. అండ్ నడుస్తున్న వాళ్ళకి ఏంటంటే మీకు న్యాయం జరుగుద్ది, ఏదో రకంగా మీకు ఫేవర్గా జరుగుద్ది అని అపోజిషన్ అనుకుంటున్నారు. అయితే కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారంటే అంటే బాధ అయితే పెట్టలేరు. ఈ ఫోర్ ట్వంటీస్ ఎవరైతే ఉన్నారో, గూఢాచారులు ఎవరైతే ఉన్నారో మీ విషయంలో వారికి దారి లేదండి క్రియేట్ చేయడానికి. మీ డెస్టినీని వాళ్ళు మార్చలేరు. ఓకేనా? ఈ ప్రజెంట్ వారి ఆలోచనలు నేను చెప్తున్నాను. దీంట్లో వాళ్ళ ఆలోచనల్లో ఫ్యూచర్ ఏం జరుగుద్ది అనేది కన్ఫర్మేషన్ అండి. ఓకేనా? అండ్ ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే కర్మ is real. సమయం అనేది ఎప్పుడూ ఒకలాగే ఉండదు. ఇప్పుడు మీ చుట్టూ ఎవరైతే వాళ్ళే ఇంకొక అడుగు పైన ఉన్నారు అని చెప్పి ఏదైతే చేస్తున్నారో అది ఎప్పుడూ ఎప్పటికీ అలాగే ఉండవండి. బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి. కాబట్టి వారి యొక్క స్థాయిని, వారి యొక్క గుర్తింపుని, వారి యొక్క మర్యాదని వారు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకేనా? మీ సెలబ్రేషన్ లేకుండా చేయాలని చెప్పి ఇందులో ఫాదర్ ఫిగర్ని ఇన్వాల్వ్ చేసి వారి జీవితాన్ని కూడా తలకిందులు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారంట. దారి లేదండి.
క్లియర్గా దారి లేదు, అందుకని డైరెక్ట్గా దెబ్బలాటకి రావడానికి ట్రై చేస్తున్నారంట. ఎలాగైనా సరే మీ పరువు తీయచ్చు కదా అని చెప్పి ఆలోచిస్తున్నారంట. సో ఓవర్ బర్డెన్ అయితే చేయలేరు. నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారు, ఇదైతే మీ చేతుల్లో లేదు. టోటల్గా వాళ్ళ కర్మ బట్టే ఉంటుంది. వారు ఇప్పటి వరకు ఏదైతే కర్మలు చేశారో, ఏదైతే తప్పు చేశారో, ఏదైతే కరప్షన్ చేశారో దానికి సంబంధించి వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అది తెలియాలా వద్దా అనేది టోటల్గా వారి యొక్క కర్మ కర్మ మీదే ఉంటుందండి. అండ్ బ్యాలెన్స్ని తలకిందులు చేయడానికి ఎవరికి కూడా పర్మిషన్ లేదు. ఒంటి కాలు మీద ప్రయత్నాలు అయితే చేస్తున్నారంటే ఆ ప్రయత్నాల ద్వారా వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు. మీకు డబ్బులు రాకూడదని చెప్పి చేసిన ప్రయత్నాల వల్ల వాళ్ళే పోగొట్టుకుంటారు. మీకు ఒకటికి పదింతలు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. వారి ప్రయత్నాలు చేసే కొద్దీ మీకు ఇంకా పాజిటివిటీ పెరుగుతూ ఉంటుంది, మనీ వచ్చే దారులు పెరుగుతూ ఉంటాయి, డబ్బులు కూడా వస్తూ ఉంటాయి. ఓకేనా? ఖచ్చితంగా వారైతే ఆపలేరు. వారు మీ యొక్క సాధారణంగా వెళ్తున్న మీ ఎనర్జీని హైప్ చేస్తున్నారు. తద్వారా మీకు పాజిటివిటీ పెరుగుతుంది, వైబ్రేషన్ పెరుగుతుంది. తద్వారా ఏమవుతుందంటే మీరు మనీ ఎర్న్ చేసే అవకాశాలని ఇంకా పెంచుకోగలుగుతున్నారు, రియాలిటీని చూడగలుగుతున్నారు. వారికి అర్థం కాని విషయం ఏంటంటే మీ విషయంలో ప్రయాణాలలో వాళ్ళు ఎప్పటికీ కూడా ఏమీ చేయలేరు. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చినా వాళ్ళు డబ్బులు తీసుకున్నా ఏదైతే వర్క్ చేయాలి అనుకుంటున్నారో అది వర్క్ అవ్వదు. ప్రయాణాలలో ఏ రకంగా ఆపలేరు, మీ ప్రయాణాన్ని ఎవరు ఆపలేరు. ఓకేనా? ఒక చేతిలో ఏదైతే వాళ్ళు ఇన్ఫినిటీగా చేయాలి అనుకుంటున్నారో, మీ ఇంట్లో ఎవరైతే సాయం చేస్తున్నారో ఫైనాన్షియల్ సపోర్ట్, వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారంట, మిస్సింగ్ అండి. ఎక్కడికి వాళ్ళు చేస్తున్న పనిని ఆపలేరు, వాళ్ళని ఏమీ చేయలేరు. This is the final confirmation. ఓకేనా? మీరు ముందుకి గౌరవంగా వెళ్ళిపోతున్నారని మీ ఇంట్లో ఒక వాళ్ళు బయట బయటన ఒక ఒక వాళ్ళతో కలిసి డబ్బులు ఇచ్చి తీసుకుంటున్నారంట. ఎలాగైనా సరే మిమ్మల్ని మీ వాళ్ళని ఇబ్బంది పెట్టేయాలని చెప్పి. సో బాధ పెట్టలేరండి, అవకాశమే లేదు. ఏ రకంగా అవకాశాలు కూడా లేవు అవకాశంగా తీసుకోవడానికి వారికి. మీ లైఫ్ పాత్ని నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఎవరు ఆపలేరు. పదికి పది అనుభవించేస్తారు. మీ జోలికి వచ్చినా మీ సిబ్లింగ్స్ జోలికి వచ్చినా టవర్ మూమెంట్ అయితే తీసుకురాలేరు. పదికి పది అనుభవించేస్తారు. ఎస్, ఎవరు కూడా ఆపలేరండి. మీకు వచ్చే మనీని వాళ్ళు ఆపలేరు, మీ తలరాతని వాళ్ళు మార్చలేరు. అండ్ ఏం చేయాలనుకున్నా సరే ఉన్నదాన్ని ఇంకా బాగా క్రియేట్ చేసుకోగలరు మీరు. ఓకేనా? బట్ ఏంటి అంటే మీకు రావాల్సిందని మాత్రం ఎవరు ఆపలేరు. With in the next few వీక్స్లోనే మీకు క్లారిటీ వస్తుందని ఏంజల్ చెప్తున్నారండి. సక్సెస్ అనేది confirm. This is the final confirmation. Success is confirmed. You are destined for success అండి. ఫర్గివ్ చేసేయండి గతాన్ని, గతంలో మనుషుల్ని, వాళ్ళ చేష్టలని అన్నింటినీ పక్కకు వదిలేయండి. అండ్ మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని చేసుకుంటూ వెళ్ళిపోండి. మీ యొక్క సోల్ ఏదైతే ఉందో అది మీకు కరెక్ట్గా గైడ్ చేస్తుంది. ఏది చేస్తే కరెక్ట్, ఎప్పుడు ఏది చేయాలి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఆ పనిని చేసుకుంటూ వెళ్ళిపోండి. మీ కంట్రోల్లో లేని దాన్ని మీ డివైన్కి వదిలేయండి, వాళ్ళు చూసుకుంటారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And four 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 comment చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.